నా యొక్క రుద్రవెల్లి గ్రామ ప్రజలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, నేను బీఆర్ఎస్ పార్టీ తరపున సుర్వి సరళ మురళీధర్ రెడ్డి గారికి నేను బలపరిచి అభ్యర్థిగా కత్తెర గుర్తుకు ఓటేయాలని మా రుద్రవెల్లి గ్రామ ప్రజలందరికీ నా యొక్క మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ, ఇదివరకు కూడా 4 దఫాల ఇక్కడ యునానిమస్ చేసి పాత ఉన్నటువంటి సర్పంచ్లకు కూడా నేనే సహకరించి అందరికీ ఈ ఊర్లో కావాల్సినటువంటి డెవలప్మెంట్ మొత్తం కూడా మొదటి నుంచి ముంగటబడి మనం చేయడం జరిగింది. ఇప్పుడు కూడా మన్నెరాజన్ ఏ విధంగా అయితే గెలిపించామో ఇప్పుడు కూడా బీఆర్ఎస్ అభ్యర్థిగా సరళ మురళీధర్ రెడ్డి గారిని కూడా గెలిపించి నా భుజాల మీద వేసుకొని ప్రతి ఒక్క మనిషికి ఎటువంటి ఆపద వచ్చినా నేను సర్పంచ్ గారిని తీసుకొని నేను మాజీ సర్పంచ్గా ప్రతి ఒక్క విషయం ఈ ఊర్లే ఏ చిన్న వ్యక్తికి ఆపద పడ్డా నేను వచ్చి ఎలవేళలా చేస్తాను కూడా మనస్ఫూర్తిగా మా రుద్రవెల్లి ప్రజలకు నేను తెలియజేస్తున్నా. ఇంకో విషయం కూడా ఏంటంటే మా దగ్గర కళ్యాణ మండపం లేదు. సుద్దబొందలో కంపల్సరీ మేము అన్ని జాతుల వారికి, బహుజనులకు కానీ, వేరేటోళ్ళకి కానీ, ఓబీసీలకు కానీ, ఎవరికి కానీ అలా ఫంక్షన్గా బర్త్డేలు కానీ, చిన్న చిన్న కళ్యాణం కానీ ఏది కూడా చేస్తాను కూడా ఆడిటోరియం లెక్క కట్టాలని మేము ఆల్రెడీ ఇదివరకు సుద్దబొందల ఎమ్మెల్యే గారితో ఫౌండేషన్ వేపించడం జరిగింది. దాన్ని కంప్లీట్ చేస్తామని కూడా నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను. మంత్రి గారి దగ్గర పోయి కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నా కానీ ఆ పనులు చేపిస్తేందుకు నేను మనస్ఫూర్తిగా నాకు ఇక్కడ ఉన్నటువంటి లీడర్లు అందరూ నాకు పరిచయం కాబట్టి గత 35 సంవత్సరాల సంది నేను ఇక్కడ సర్పంచ్గా 5 సార్లు యునానిమస్ చేయడం కూడా జరిగింది. కాబట్టి మాకు ఆ రాజకీయం గురించి మొత్తం ఓనమాల కాడికి తెలుసు. కాబట్టి ఏ పార్టీ ఉన్నా ఏ సర్పంచ్ ఉన్నా మేము ఊరు డెవలప్మెంట్కి ఎక్కడ కూడా వదిలిపెట్టకుండా సహకరించి మనస్ఫూర్తిగా ఆడిటోరియం కూడా కట్టాలనే ఆలోచన ఉంది. రెండవది, మా దగ్గర సమభావ సంఘాలు చాలా ఉన్నాయి. ఆ సమభావ సంఘాలకు కూడా లేడీస్కు ఒక సమభావ సంఘం కూడా మంచిది కట్టి వాళ్లకు అలా పాయఖానా బాత్రూమ్లు కూడా సహా మొత్తం కట్టి మంచిగా ఆఫీస్ కూడా తయారు చేయాలని మా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. రెండవది, ఇక్కడ మా దగ్గర అంతా వ్యవసాయానికి సంబంధించిన ఏరియా కాబట్టి వాళ్ళకు కూడా వ్యవసాయం భూ పరీక్షలు చేపించి ఏ వడ్లేస్తే ఏదైతే పండుతుందో అది కూడా చేపిద్దామనేది మేము ఇక్కడ ఉన్నటువంటి సర్పంచ్ గారితో ఎలవేళ మనం గెలిపించుకుంటే అతనితోటి అన్ని విధాల. ఇక్కడనే కొంతమంది అంటుర్రు ఏమని అంటే మురళీధర్ రెడ్డి గారు ఊళ్ళో ఉండడు కదా, ఊళ్ళోనే ఉంటాడు, ఊళ్ళో ఇల్లున్నది, ప్లస్ ఇక్కడనే బిజినెస్ కూడా రుద్రవెల్లి గ్రామంలో ఆయన దుకాణం పెడుతుండు, ఫర్టిలైజర్ షాప్ పెడుతుండు, అందరికీ ఎల్లవేళలా రైతులకు కట్టుబడి ఉంటాడు. ఇక్కడనే ఈడనే అందరికీ అందుబాటులో ఉండేటట్టు మేము మనస్ఫూర్తిగా చెప్తున్నాం. మనస్ఫూర్తిగా ఇక్కడ ఉంటాడు. ఎవరికి ఆపద వచ్చినా ఫస్ట్ ఆదుకొని నేను కానీ అతను కానీ నా భుజాల మీద వేసుకొని నేను చేస్తానని మనవి చేస్తున్నాను. ఇంకొకటి కూడా ఏంటంటే దేవాలయాలు దేవాలయాలు అంటారు. దేవాలయాలు కట్టించింది కూడా రామాలయం నేనే 1995లో కట్టించాను. పసునూరి నరసింహారెడ్డి గారు, పసునూరి మాధవరెడ్డి గారు, గండు వీరస్వామి గారు, చేరుపోతుల యాదగిరి గారు, పడకంటి రామచంద్రమూర్తి గారు, కుమ్మరి యాదయ్య గారు, వీళ్ళందరము ఒక 8 మంది. అప్పుడు నేను సర్పంచ్ గెలవంగానే నాతో ఉప సర్పంచ్, వార్డు మెంబర్లు, నేను, పసునూరి మాధవరెడ్డి గారు ఈ రామాలయం గుడికి ఫౌండరు. 600 గజాల జాగా కొని 300 గజాల జాగా నరసింహారెడ్డి గారు డబ్బులు కట్టి, మిగతా మా ఊర్లే నేను మా గ్రామ పంచాయతీ నుంచి సారామామల డబ్బులు తీసుకొని కూడా 300 గజాలు కొని 600 గజాల రామాలయం, శివాలయం, ఆంజనేయ స్వామి గుడి 3 గుళ్ళు అందులో కట్టడం జరిగింది మా ఆధ్వర్యంలోనే. మాతో పాటు అశోక్ రెడ్డి గారు కూడా ఉప సర్పంచ్ ఉండు, సర్పంచ్ ఉండు, ఆయన కూడా మాకు సహకరించిండు, మేము ఆయనకు సహకరించినాము. మా పార్టీలో ఉన్నాడు కాబట్టి, మా పార్టీకే వచ్చిండు కాబట్టి అవతల పార్టీ నుంచి ఆయనకు సహకరించి ఆయనకు తోసింది ఆయన చేశాడు, మాకు తోసింది మేము చేశాము. ఆ రాములవారి గుడికి అశోక్కు ఎటువంటి సంబంధం లేదు. ఈ మధ్యలో పోషమ్మ గుడి కట్టింది వాస్తవము, అందరూ డబ్బులు ఇచ్చారు, ఊరోళ్ళందరూ డబ్బులు ఇచ్చారు. ఆ డబ్బులతోటే అశోక్ రెడ్డి గారు చేసి ముంగటపడి, తతిమోళ్ళందరూ ముంగటపడి, దాంట్లో కూడా సాకలి సీను ఉన్నాడు, మళ్ళీ పోతే కాటం జంగయ్య ఉన్నాడు, దాంతోపాటు బంతిరెడ్డి ఉన్నాడు, మురళీధర్ రెడ్డి ఉన్నాడు, పాండాల రమేష్ ఉండు, పాండాల శంకరే ఉన్నాడు. వీళ్ళందరూ కలిసికట్టుగా చేసి ఊరికి కులానికి ఒకరిని తీసుకొని అది కట్టడం జరిగింది. నేను కట్టినా నేను కట్టినా అని అశోక్ రెడ్డి అంటున్నా, ఆయన ఇంట్లోకి డబ్బులు ఏం పెట్టలేదు. దాదాపుగా 50,000 నుంచి 4 లక్షల వరకు చందాలు రాసిన చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ సహకరించే గుడి కట్టిన ఆయన ఆధ్వర్యంలో ఒక్కడు కట్టలేదు. మేమన్నా రామాలయం కట్టేటప్పుడు ఊర్లో ఒక్క రూపాయి చందా కూడా వేయలేదు మేము. అది మేము బయటనే చందాలు చేసి ఊర్లో రూపాయి కూడా అడగకుండా మేము అంత పెద్ద గుడి కట్టినాం, మేము కట్టినామని ఏం చెప్తలేము. ఇప్పుడు కూడా ఇంకొకటి, దుర్గామాత గుడి కూడా మొత్తము చెట్టు కింద పడిపోయే స్టేజ్కి వచ్చింది, దాని అంతా బాగలేదు. ఇప్పుడు కూడా మురళీధర్ రెడ్డి గారు, సరళ మురళీధర్ రెడ్డి గారిని గెలిపిస్తే దుర్గమ్మ గుడి కూడా మేము దగ్గరుండి కట్టిస్తామని కూడా రుద్రవెల్లి గ్రామ ప్రజలకు ఇప్పుడు వచ్చే సర్పంచ్ ఖచ్చితంగా కట్టిస్తాడని మేము వాగ్దానం ఇస్తున్నాం, ఖచ్చితంగా కడతాం. కాబట్టి మీ యొక్క ప్రజల ఆశీర్వాదం అందరిది, చిన్న పెద్ద ఏ జాతి అనకుండా మీరందరూ కలిసి మురళీధర్ రెడ్డి గారికి కత్తెర గుర్తు మీద ఓటేసి చేయాలని మా రుద్రవెల్లి గ్రామ ప్రజలకు నా ధన్యవాదములు.